అంటేనే ఒక ఉన్నత స్థితి అని మీరు గ్రహించాలి. అయితే ఇది కేవలం వినడానికి లేదా వదిలిపెట్టడానికి అనుకుంటే మనకు ఏమీ ఉండదు. మీలో అంతర్గత సంభాషణ జరుగుతూ ఉందా? ఆ సంభాషణలో మనోవేదనకు గురి అవుతున్నారా? అస్థిరత్వపు ఆలోచనలు మిమ్మల్ని విశ్రాంతిగా ఉండటం లేదా? అయితే మీ అందరికీ నా ప్రార్థన, దీనిని కొద్దిగా శ్రద్ధ పెట్టి వినండి. మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మనసు అశాంతిగా ఉండాలన్నా పంచ జ్ఞానేంద్రియాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పంచ జ్ఞానేంద్రియాలు ఏవో అందరికీ తెలుసు. అయితే వాటిని గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? సామాన్యులైతే జీవన పోరాటానికే వారి యొక్క ఆలోచనలు సరిపోతూ ఉంటాయి. జీవన పోరాటంలో ఓడిపోయారా, అది ఒక మనోవేదనగా మారి మానసిక సమస్యగా పరిణమిస్తుంది. ముఖ్యంగా చూడడం, వినడం, తర్వాత స్పర్శ, పంచజ్ఞానేంద్రియాలు మీరు బాగా గ్రహించాల్సింది, ఇవి మహాశక్తివంతమైనటువంటి ఆయుధాలు. ఈ ఆయుధాలు ఎవరి చేతిలో ఉందో తెలుసా? మనస్సు అనేటువంటి ఇంకొక అద్భుతమైన శక్తి స్వరూపమైనటువంటి దాని చేతిలో ఉంది. ఈ ఆయుధాలు నిస్వార్థం వైపు ప్రయాణం చేస్తే మనోప్రశాంతత అనేది ఏర్పడుతుంది. స్వార్థం వైపు ప్రయాణం చేస్తే మానసిక ఆందోళనలు, మానసిక అనారోగ్య సమస్యలు, మనో నిగ్రహం లేకపోవడం, మనో ఒత్తిడిలు ఇవి కలగడానికి కారణమవుతాయి. ఈ పంచ జ్ఞానేంద్రియాలు, మనసు అనేది రెండు కోణాలలో ప్రయాణిస్తుంది. ఒకటి మనల్ని ఉద్ధరించడం వైపు, రెండోది మనల్ని పతనం చేసే వైపు. అంటే వీటికి రెండు వైపులా పదునైన కలిగినటువంటి ఒక అస్త్రం లాంటిది. బుద్ధి అనేదాన్ని ముందు పెట్టుకుంటే, బుద్ధితో ఆలోచిస్తే వీటిని ఎలా వాడుకోవాలో మనకు అర్థమవుతుంది. స్వర్గమ నరకమ జీవన విధానంలో ఈ రెండు కూడా పంచజ్ఞానేంద్రియాల మీదనే ఆధారపడి ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మనసుని అనుకూలంగా ఉంచుకోండి, దైవం యొక్క ఆధీనంలో ఉంచండి. మీ మనోప్రశాంతత లభిస్తుంది. పరిశుద్ధ ఆత్మ కలిగిన వారు అవుతారు. జీవన పోరాటం పోయి జీవన విధానం మనకు తెలియజేస్తుంది. ఓం తత్సత్.